Hi friends, welcome back to my channel Sandhya. నేనైతే ఈరోజు అయితే భద్రాచలం భద్రాచలం అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. మా తాత నిలమాషకం అక్కడ పెడదామని అందరూ అయితే ఒక డీసీఎం అదే అండి క్రూజర్ కట్టుకుని అయితే వచ్చేసి ఇక్కడ దిగేసారు. ఇక పిండ ప్రదానం అయితే స్టార్ట్ చేసిర్రు. అయ్యగారు మంత్రాలు వినిస్తాయి వినిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఎట్లుంటుంది పద్ధతి. పిండాలు అయితే ఇక్కడ కలిపితే మా తాతకైతే మనశ్శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మంచిగా
నువ్వు కూర్చోపో.
ఒకసారి అందరు
తీత్త తీత్త.
దర్భ అక్కడ పెట్టేసి పెద్ద ముద్ద తీసుకుంటాం.
చిల్లర డబ్బులు అడిగి మీరు తీసుకోండి.
ఇప్పుడు నేను తీసుకోవడం చిల్లర పది రూపాయలు బిళ్ళలు ఉంటే మన పూలు పెట్టించేసాను.
మళ్ళీ
బిల్లలు బిల్లలు ఉంటే బిల్లలు రూపాయలు నెల ఐస్ ఉంటే నెలకు ఒక రూపాయి బిల్ల పెట్టినట్టు పెట్టించామండి.
బిల్లలు పెట్టాలా?
పూలు పెట్టించాను అన్నయ్యకి ఇవ్వండి. యజమాని గోత్రం పోతే అన్నయ్య చేయి కింద చేయి పెట్టండి. అట్లా టవల్ మార్చుకోవాలి. ఆ చేయి లోపల పెట్టండి. అట్లాగే మీరు వెంకన్న గారు పెట్టుకోండి. ఆ చేతికి మార్చుకోండి. మీరు చేయి లోపల పెట్టండి. సినిమా గారు అంత ఇబ్బంది పడక్కర్లే. ఆ చేయి బయట పెట్టేసేయండి, తీసేయండి. అంతే అంతే. చేయి లోపల పెట్టండి మీరు. అదేం తీయక్కర్లేదు. చూడండి, ఇలా పెట్టుకోవడం, ఇలా అంటుంది అంతే.
ఐదు రూపాయల బిల్ల కాదు, రూపాయి బిల్లలు కావాలి.
మళ్ళీ అట్లాగే ఆ చేయి లోపల పెట్టండి పూర్తిగా. బయటికి తీసేయండి, వేసేసేయండి అంతే. ఆపోజిట్ అది అంతే. చేయి కింద చేయి పెట్టండి. యజమానస్ గోత్రోద్భవస్య అస్మతు పితృపితామహ గోత్రోద్భవస్య కౌండిన్య మహాముని గోత్రోద్భవస్య అస్మత్ పితు సోమయేదాయనం. ఇక్కడ పెట్టండి, మీరే పెట్టండి వెంకయ్య గారు. కొద్ది కిందకి కిందకి పుల్లల మీద పుల్లల మీద కిందకి మూల ఫస్ట్ మూల మీద ఫస్ట్ మూల మీద అది యజమానస్య. మళ్ళీ ఇంకోటి తీసుకోండి. యజమానస్య అస్మతు మాత పితామహి పితృపితామహ రామయదాయనం. ఇక్కడ ఈ పుల్లల మీద రామయదాయనం వసురూప. ఇంకోటి తీసుకోండి. రామయదాయనం నరసయదాయనం వసురూప రుద్రూప. చివర ఆ చివరి దానికి ఎదురుగా. ఇప్పుడు చిన్న ముద్దలు కూడా అన్నయ్యతో పెట్టించండి. మీరు పట్టుకోండి, అన్నయ్య పెడతారు. శేష పిండ నిధాయ శేష పిండ నిధాయ పెట్టండి. శేష పిండ నిధాయ శేషపిండ నిధాయ శేషపిండ నిధాయ శేషపిండ నిధాయ శేషపిండ నిధాయ శేషపిండ నిధాయ శేష పెట్టండి. గట్టిగా అతికించండి.
ఇంకో బాబు.
శేషపిండ నిధాయ పెట్టండి. పెట్టేసాను రెడీ గారు మీరు పెట్టండి. ఇప్పుడు పాలు ఒక్కొక్క ముద్ద మీద పదకొండు సార్లు చల్లండి. దాంతో దర్భపులు అవుతుంది. యజమాన పితృపితామహ ప్రపితామహనం కౌండిన్య. ఇక్కడ ముందు అక్కడే ముందు ఆ మూల మీద ముందు ఆ మూల మీద ఇటు అటు అట్లా. ప్రథమ మాసిక, ద్వితీయ మాసిక, తృతీయ మాసిక, చతుర్థ మాసిక, పంచమ మాసిక, షష్ఠ మాసిక, సప్తమ మాసిక లక్షణ అంధత్వ ముఖత్వ పైశాచిక యమబాధ నివృత్త్యర్థిన మాసిక స్తోపరి ఏతత్ నానావిధ పరిమళ పత్ర పుష్పాఖ్య నిరుత్సాహ సకలారాధన స్వచ్ఛితమస్తు. పదకొండు సార్లు అయిపోతే గ్లాసు కింద పెట్టేసారు. నీళ్ళలో.
పోయావా? నీళ్ళల్లో పోయావా? కనపడకపోతే అందరూ అడిగారు మీ బావ మీ బావ నాకేం చెప్పా చెప్పిన పోయాడు, భయం లేదు బావకేం చెప్పాను.
ఇదంతా పెట్టు రా. రికార్డు పెట్టు, మొత్తం పెట్టు. వీడియో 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 తీసి మొత్తం పడతాయి, అన్ని పడతాయి. ఈ నది పడతాయి.
హరి ఓం దత్త, హరి ఓం దత్త సార్. ఓం బ్రహ్మం గురు విష్ణు గురు సాక్షాత్ బ్రహ్మ జ్ఞానమూలారం జన్మ కర్మ నివారణం, జన్మం కర్మ నివారణం, జ్ఞాన మూలాహరణం, జన్మ కర్మ నివారణం, జ్ఞాన వైరాగ్య సిద్ధాంతం సద్గురు శివనారాయణ
ఆ, ఆ,
గురు బ్రహ్మం గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ గురుయే నమ.
పాదం పావనం పావనం. హరి ఓం దత్త జయ శ్రీరామ్.
తకరణ మండలాకారం వ్యాప్తం జనాచరాచరం తప్తుదం దర్శనం యోగం తస్మే శ్రీ గురుయే నమ.
హరి ఓం దత్త జయ శ్రీరామ్.
ఇగో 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 కాకే, ఇగో ఇది తీసి ఇగో ఇగో ఆ పాప పుణ్యం ఇన్న పోతాయి. ఇది ఇగో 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 చెప్పులు తీసేయి, చెప్పులు ఈ ఈయన పోవాలి. మన మనకి ఏ పాప పుణ్యం అంటే దేవుడే భగవంతు అంతే చాలు. ఇక మనం ఎప్పుడు వస్తాం అంతే. ఇగో, అరే, అరే, నిజమే అవునా?
పాపానాం పాప కర్ణానాం, పాపానాం పాప కర్ణానాం అనాలిరా.
ఓం నారాయణ, ఓం నారాయణ, రామ్ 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 రామ్, జై సీతారాం, జై
పాపానాం పాప కర్ణ. జయ శ్రీరామ్.
జై సీతారాం.
సీతారాం, జై సీతారాం, జై సీతారాం,
హరి ఓం దత్త జయ శ్రీరామ్.
ఆ తీసి మొత్తం తీ, మొత్తం తీసి మొత్తం వాట్సాప్లో పెట్టారా?
జై సీతారాం, జై.
ఇగో ఈ విధంగా మా తాతకైతే నెలమాషకం భద్రాచలంలో జరిగింది ఫ్రెండ్స్. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి వీడియోకి. Okay, bye.